నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఐదవ రోజు రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. శాసనసభలో సభాపతి తమ్మినేని సీతారాం అధ్యక్షతన మైనార్టీల సంక్షేమం, వైద్య ఆరోగ్య రంగంలో సంస్కరణలు, దేవాలయాల అభివృద్ధిపై చర్చించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా మాట్లాడుతూ మైనార్టీ సంక్షేమం అనగానే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్కరికి గుర్తుకొస్తారన్నారు. తండ్రి అడుగుజాడల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పనిచేస్తున్నారన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కోసం 2664 కోట్ల రూపాయలను ఖర్చు చేయగా, ప్రస్తుత ప్రభుత్వం అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందిస్తూ గత నాలుగేళ్లలో 23,167 కోట్ల రూపాయలను ఖర్చు చేసిందన్నారు.
2019 నుండి ఇప్పటి వరకు అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి ఖర్చు చేసిన మొత్తం ఎంత? 2019 నుండి 2023 వరకు సుమారు 50,07,259 మంది మైనార్టీ లబ్ధిదారుల ప్రయోజనం పొందిన మొత్తం 23,167.93 కోట్ల అధ్యక్ష. దాంట్లో డీబీటీ విధానంలో 12,366.91 కోట్లు, నాన్ డీబీటీ విధానంలో 10,801.02 కోట్లు మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు చేయడం అయింది.
విద్యా వ్యవస్థలో ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణల కారణంగా ప్రతి పేదవానికి నాణ్యమైన విద్య అందుబాటులోకి వచ్చిందని రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. శాసనసభ సమావేశాలను పురస్కరించుకుని సభాపతి తమ్మినేని సీతారాం అధ్యక్షతన విద్యా వైద్య రంగంలో సంస్కరణలపై జరిగిన చర్చలో మంత్రి మాట్లాడుతూ విద్య ఏ ఒక్క తల్లిదండ్రులకు భారం కాకూడదని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారన్నారు. అందులో భాగంగానే నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామన్నారు. వీటితో పాటు ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన ప్రారంభించి అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలు విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు.
విద్యా వ్యవస్థలో ముఖ్యంగా చూసుకుంటే రెండు భాగాలుగా, ఒకటి పాఠశాల విద్య దగ్గర నుంచి, రెండోది ఉన్నత విద్య, రెండు ఉన్నాయి అధ్యక్ష. సభ్యులందరూ కూడా పాఠశాల విద్య గురించి, అందులో కావాల్సిన జరుగుతున్న సంస్కరణల గురించి, ఒకనాడు మనబడి నాడు నేడు కాకుండా దాంతోపాటు ఇస్తున్న గోరుముద్ద కానీ, లేకపోతే జగనన్న విద్యా కానుక కానీ, లేకపోతే జరుగుతున్న డిజిటల్ ఎడ్యుకేషన్ IFT కానీ, లేకపోతే ఇస్తున్న ట్యాబ్స్ గురించి కానీ, లేదు అందులో ఇస్తున్న కంటెంట్ని మరి బైజూస్ కంటెంట్ని పెట్టి మరి విద్యార్థులకి చేస్తున్న పరిస్థితులు కానీ, లేదు దాంతో పట్ల మరి టీచర్స్కి ఇస్తున్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి కానీ, అవన్నింటినీ కూడా మరి నాకంటే ఎక్కువ సభ్యులే చాలా జరుగుతున్న వాస్తవ విషయాలన్నింటినీ కూడా సభ దృష్టికి తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. మరి ఇంగ్లీష్లో ట్రోఫీలు దాన్ని ప్రవేశపెట్టాము అధ్యక్ష, తీసుకొచ్చాము అధ్యక్ష. దాంతో వచ్చి వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ని 3వ తరగతి నుంచే వాళ్ళకి ఇంగ్లీష్లో నుంచి మాట్లాడే అవకాశం, బాగా మాట్లాడే అవకాశాన్ని, అలాగే రాసే అవకాశాన్ని, రైటింగ్లో కూడా ఇంప్రూవ్ చేసే అవకాశాన్ని, దాంతోపాటు దానికి సంబంధించిన టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తున్న విషయాన్ని కూడా ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష.
బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంతరం పాటుపడుతున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. మైనార్టీల సంక్షేమం, వైద్య ఆరోగ్య రంగంలో సంస్కరణలు, దేవాలయాల అభివృద్ధి తదితర అంశాలపై చర్చ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అందుకోసం వందలాది కోట్ల రూపాయలతో వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు వివరించారు. అంతేకాకుండా విజయవాడలో రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయన్న నాగార్జున విగ్రహ నిర్మాణ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతున్నట్లు వివరించారు.
విజయవాడ స్వరాజ్ మైదానంలో 125 అడుగుల విగ్రహం ఏర్పాటుకు 7/7/2025 తేదీ నాడు జీవో నంబర్ 2044 ద్వారా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది అధ్యక్ష. మరియు తదు అనుగుణంగా రెండు విడతలుగా 8/3/2021 తేదీన జీవో నంబర్ 43 ప్రకారం 268.46 కోట్లు, అలాగే 22/5/2023 తేదీన 106 కోట్లు పరిపాలనా అనుమతులు కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. 125 అడుగుల కాంస్య విగ్రహం అధ్యక్ష. విగ్రహం ఏర్పాటు పనులు మరియు పెయింటింగ్ పనులు తుది దశకు చేరుకున్నాయి అధ్యక్ష. భవనానికి సంబంధించి 54,000 చదరపు అడుగుల ప్రధాన ప్రాంతం నిర్మాణం పూర్తి అయింది అధ్యక్ష. కన్వెన్షన్ సెంటర్ నిర్మాణంలో ఉంది అధ్యక్ష. 18 ఎకరాల 33 సెంట్ల ల్యాండ్స్కేపింగ్ పనులు కూడా పురోగతిలో ఉన్నాయి అధ్యక్ష. వీటిలో mini theatre, murals, exhibits, museum, musical fountain, నీటి వనరులు మొదలైన ఇతర అంశాలు పురోగతిలో ఉన్నాయి అధ్యక్ష.
రానున్న 6 నెలలు రాష్ట్రానికి ఎంతో కీలకమని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. తాడేపల్లిలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో జగన్మోహన్ రెడ్డి సమావేశమై పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. వచ్చే ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంపై దిశానిర్దేశం చేశారు. రానున్న రోజుల్లో నిర్వహించాల్సిన కార్యక్రమాలపై పలు సూచనలు చేశారు.
ఇన్ని రోజులు మనం చేసిన క్యాంపెయిన్ కానీ, గడప గడప కానీ, మన ప్రయాణం కానీ ఇవన్నీ ఒక ఎత్తు. ఇక ఈ కార్యక్రమం అసెంబ్లీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు తర్వాత మనం చేసే కార్యక్రమాలు కానీ, మనం ఎన్నికలకు సన్నద్ధమవుతా ఉన్న తీరును కానీ ఇవన్నీ ఇంకొక ఎత్తు. ఇంతకుముందు నేను చెప్పినాను 175కు 175 why not అని. It is possible, it is possible కాబట్టే గ్రాస్ రూట్లో మనకు పాజిటివ్ సిగ్నల్స్ ఇంత బాగా ఉన్నాయి కాబట్టే మిగిలిన వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, మనకు వ్యతిరేకులు ఒంటరిగా రావడానికి భయపడి పొత్తులకు దానికి దీనికి ఎత్తుక్కునే కార్యక్రమం జరుగుతూ ఉన్నారు. ఇది నిజం కాబట్టి ప్రతి ఇంటికి మీరు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ లెటర్ తీసుకొని మీరు ఆ అక్క చెల్లెమ్మలతో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ లెటర్లో ఉన్న విషయాలను అక్క చెల్లెమ్మలతో మీరు షేర్ చేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళల్లో వస్తూ ఉన్న రెస్పాన్స్ని మీరు చూశారు కాబట్టి ఇదే ఆత్మవిశ్వాసం, ఇదే ధైర్యం, ఇదే ముందు చూపు, ముందు ప్లానింగ్ అడుగులు వేయించాలి.
విశాఖపట్నం నుంచి కాశీకి వారానికి 2 రోజులు రైలును నడిపేందుకు కేంద్ర రైల్వే శాఖ నుంచి అనుమతి లభించినట్లు రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు అన్నారు. విశాఖ బీజేపీ పార్టీ కార్యాలయంలో నిన్న నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీఎల్ మాట్లాడుతూ దేశంలో అభివృద్ధి చేయాలని నీతి ఆయోగ్ నిర్ణయించిన 4 నగరాల్లో విశాఖపట్నం ఉండడం కేంద్ర ప్రాధాన్యతను తెలియజేస్తుందన్నారు. నగరాభివృద్ధికి అన్ని రంగాల ప్రజలతో ఇప్పటికే చర్చించడం జరిగిందని, విశాఖ వాసుల కోరికలు నెరవేర్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నట్లు జీవీఎల్ తెలిపారు.
కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి ప్రత్యేకంగా విశాఖపట్నం వారణాసి ట్రైన్ని, ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్రారంభించాలని కోరటం జరిగింది. ఆ ప్రయత్నాల ఫలితంగా ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి పుష్కరాలు, గంగా పుష్కరాల సమయంలో స్పెషల్ ట్రైన్ని విశాఖపట్నం నుంచి వారణాసికి నడపడం జరిగింది. అది సమ్మర్ స్పెషల్గా నడిచి ఈ మధ్య కాలంలోనే అది డిస్కంటిన్యూ అవ్వటం జరిగింది. కానీ ఆ నడిచిన ప్రతి వారంలో 2 రోజుల పాటు 4 నగరాల్లో మరి పైలట్ నిర్మాణం, పైలట్ డెవలప్మెంట్ సాధించి అదే మోడల్ని మరొక 20 నగరాలకు విస్తరించాలని చెప్పి నీతి ఆయోగ్ ప్రణాళికలు సిద్ధం చేయటం. అలాగే ఈశాన్య ప్రాంతం వచ్చేసరికి వారణాసి. సో ఈ 4 నగరాల్ని అత్యంత ప్రధాన మేజర్ మెట్రోస్ లో మన ముంబైని, తర్వాత స్థాయి నగరాల్లో మెట్రో నగరాల్లో విశాఖపట్నాన్ని, ఆ తర్వాత స్థాయిలో వారణాసిని, ఈ 4 నగరాల్లో విస్తృతమైనటువంటి ప్రయత్నాలు చేయాలి అని చెప్పి దానికి అభివృద్ధి ప్రణాళికల్ని కూడా నీతి ఆయోగ్ సిద్ధం చేస్తోంది. వచ్చేటువంటి ఆల్రెడీ అనేక సూచనలు, సలహాలు, మరి ఒక విజన్ తయారు చేసి దాన్ని నీతి ఆయోగ్ చేసేటువంటి 2047 ప్లానింగ్ లో దీన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి.
తాను మరణిస్తూ మరో 5గురి జీవితాల్లో వెలుగులు నింపాడు కట్ట కృష్ణ. గ్రీన్ ఛానల్ ద్వారా అవయవాలు తరలించారు. పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా ఇతరులకు సాయం చేయాలని ఆ కుటుంబం తీసుకున్న నిర్ణయం అందరికీ మార్గదర్శకంగా నిలుస్తుంది. పెద్ద కుమారుడు మరణిస్తే అతని అవయవాలు దానం చేసి కుటుంబ సభ్యులు గొప్ప మనసు చాటుకున్నారు. వివరాల్లోకి వెళితే చిలకలూరిపేట ప్రాంతానికి చెందిన కట్టా కృష్ణ నారాయణ కాలేజీలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. అతడు 23వ తేదీన బస్సు కోసం వేచి ఉన్న సమయంలో అటుగా వెడుతున్న ట్రావెల్స్ బస్సు వెనుక నుంచి వేగంగా వచ్చి అతనిని ఢీకొట్టింది. తలకి బలమైన గాయం తగలటం వల్ల వెంటనే గుంటూరు రమేష్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. వైద్యులు రక్షించే ప్రయత్నాలు ఫలించక కట్టా కృష్ణ బ్రెయిన్ డెడ్ అయ్యాడు. గుంటూరు రమేష్ హాస్పిటల్ వారు అవయవ దానంపై మృతుడి తల్లిదండ్రులకు మరియు బంధువులకు అవగాహన కల్పించారు. దీంతో కట్టా కృష్ణకు చెందిన లివర్, 2 కిడ్నీలు, గుండె దానం చేశారు. ఇతరులకు అవయవాలను అమర్చేందుకు రమేష్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రీన్ ఛానల్ ద్వారా అవయవాలను గన్నవరం విమానాశ్రయానికి తరలించడం జరిగింది. కట్టా కృష్ణ గుండెను చాపర్ సహాయంతో తిరుపతి పద్మావతి హాస్పిటల్కు తరలించారు. కాలేయాన్ని వైజాగ్ కిమ్స్ హాస్పిటల్కు, ఒక కిడ్నీని విజయవాడ ఆయుష్ హాస్పిటల్కు, మరొక కిడ్నీని గుంటూరు రమేష్ హాస్పిటల్లో అవసరమైన వారికి అమర్చడం జరిగింది.
నా పిల్లల్ని మా అమ్మకి అప్పచెప్పి మేము పాచి పనులు చేసుకుంటూ ఉల్లిపాయలు అమ్ముకుంటూ పిల్లల్ని చదివించుకుంటున్నా.
ఫోన్ వెనక్కి పెట్టన్నా శివాని.
పిల్లల్ని 10th వరకు చదివించుకుంటున్నా.
చదివించుకుంటున్నాం ఎత్తిన ఎత్తున్నట్టు.
పిల్లోడు ఇంటర్మీడియట్ చదువుకుంటానంటే సరే గుంటూరులో చదివిస్తాను చదువుకుంటానమ్మా అన్నాడు. సరే హాస్టల్లో జాయిన్ చేద్దాం గుంటూరులో వేసాం.
అయ్యా ఎక్కడో గొప్పలు
వాడు అన్నాడు, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను.
ఇలా చూడమ్మా కెమెరా.
ఒక సంవత్సరం అంతా వాళ్ళ నాన్నే ఉదయాన్నే 6ంటికి ఎక్కించుకెళ్ళేవాడు, టైం దాకా ఆటో తోలుకునేవాడు. మళ్ళీ 6ంటికి కాలేజీ కాడికెళ్ళి బిడ్డను తీసుకొని వచ్చేవాడు. కాపాడుకున్నాడు కంటికి బిడ్డల సంవత్సరం అంతా.
ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
ఈ సంవత్సరం బస్సులో వెళ్తాలేమ్మా అన్నాడని చెప్పేసి మేము బస్సుకి వెళ్తుంటే మేము బేరంకి వెళ్ళాము. క్యారేజీ వండి పెట్టుకున్నాడు బస్సు కోసం. డివైడర్ మీదకి వచ్చి నుంచున్నాడు. డివైడర్ పక్కనే ఉన్నాడు బిడ్డ, డివైడర్ మీద కూడా కాదు.
యాడో డివైడర్ అంచు నుంచున్నాడు. అంచున
అయితే మాత్రం హైటెక్ బస్సు, అది కేరళ బస్సు అంట, ఒంగోలు నుంచి వస్తుంది. 100 ఫస్ట్ మీద వచ్చింది. అది వస్తూ వస్తేనే ఒక బైక్ను గుద్దపోయిందండి. మరి గుద్దిందో లేదో నేనైతే లేను.
బైకును గుద్ది ఆ పక్క డ్రైవర్ గుద్ది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ గుద్దింది సార్.
ఒక స్కూటీ మీద అమ్మాయిని ఎక్కిచ్చేసింది. ఆ అమ్మాయి కూడా ఆర్వీఆర్లో ఇంజనీరింగ్ ఏదో చదువుతున్నాడు సార్.
ఇంకా ఆ బిడ్డ అన్నాడు, నాన్న నువ్వు రోజు ఎక్కించుకెళ్ళి ఎక్కించుకొస్తే నువ్వు బాకీలు కట్టలేవు నాన్న, నేను బస్సుకి వెళ్తాను, నువ్వు వెళ్ళి పని చేసుకోండి అమ్మా, నువ్వు నేను ఒక సంవత్సరం పొద్దు బాకీలు పోతే నాన్న అన్నాడు. సరే అట్టనే వెళ్తున్నావు. 6ంటికి లేచి అన్నం కూర వండిద్ది. అన్నం కూర వండి మేము మళ్ళీ వెళ్ళి బేరం చేసుకొని వచ్చి అన్నం కూర వండుకొని మళ్ళీ తినేవాళ్ళం అయ్యా. డైలీ డైలీ అటు రోడ్డుకి వచ్చి గుంటూరు రోజుకు 200 ఇచ్చి బాకీ చేసైనా నారాయణ కాలేజీలో చేర్చాం సార్. భలేసు డైలీ పోయి వస్తున్నాడు, గొప్ప సాక్ష్యంగా నిలబెట్టాడు సార్. అయినా కూడా అడ్డ రోడ్లో వచ్చి నిలబడగానే అమ్మాయిని గుద్ది, ఆ పక్క బైక్ గుద్ది, మళ్ళీ ఈ పక్క ఆటో గుద్ది, స్కూటీ గుద్ది, ఆ స్పాట్ డెడ్ అయిపోయింది సార్ అమ్మాయి. ఆడ నుంచి మళ్ళీ అబ్బాయిని గుద్ది, మళ్ళీ ఇంకొక అబ్బాయిని గుద్ది, నలుగురు డెడ్ మామూలుగా. ఆడ నుంచి వచ్చి మేము లేదు సార్, మా బామ్మర్ది ఉన్నాడు, వాడు తీసుకొచ్చి గుంటూరు హాస్పిటల్లో సర్జరీ చేసి చేయించాడు. మేము వచ్చేలాకి చేయించి ఆడ నుంచి వచ్చి మళ్ళీ ఆటో మీద వాళ్ళ డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేసాను సార్.
రాజమహేంద్రవరంలోని జాంపేటలో సెయింట్ పాల్స్ లూథరన్ చర్చిలో జరిగిన ప్రార్థనల్లో చంద్రబాబు సతీమణి భువనేశ్వరి పాల్గొన్నారు. స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తన భర్త చంద్రబాబు కడిగిన ముత్యంలా బయటకు వస్తారంటూ ఆమె ధీమా వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే.
తాజాగా ఆమె దేవాలయాలు సందర్శిస్తున్నారు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇటీవలే అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకుని అక్కడ భువనేశ్వరి పూజలు చేశారు. తాజాగా నేడు భువనేశ్వరి రాజమహేంద్రవరంలోని లూథరన్ చర్చికి వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. తన భర్త చంద్రబాబు నాయుడిని విడుదల చేయాలని దేవుణ్ణి వేడుకున్నారు. భువనేశ్వరి వెంట లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి కూడా ఉన్నారు. అలాగే తమ కుటుంబంతో పాటు రాష్ట్ర ప్రజలను కాపాడాలని వేడుకున్నట్లుగా ఆమె తెలిపారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఏ తప్పు చేయలేదని నమ్మి అంతా నిరసన తెలుపుతున్నారని నారా భువనేశ్వరి అన్నారు. మంగళవారం చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా సీతానగరంలో భువనేశ్వరి రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ చంద్రబాబును 19 రోజుల నుంచి జైలులో పెట్టారన్నారు. 45 సంవత్సరాల నుంచి ప్రజల కోసం చంద్రబాబు కష్టపడి పనిచేస్తున్నారని అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 2 లక్షల మందికి చంద్రబాబు దారి చూపించారని తెలిపారు. పాడేరు ఏజెన్సీలో కూడా స్కిల్ డెవలప్మెంట్లో వేలాది మంది శిక్షణ పొందారన్నారు. ఇప్పటి వరకు చంద్రబాబు ఏ తప్పు చేసినట్లు నిర్ధారించలేకపోయారని అన్నారు. మహిళల అభివృద్ధి కోసం ఆయన కృషి చేస్తారని, మహిళలంటే చంద్రబాబుకు నమ్మకమని చెప్పుకొచ్చారు. ఎప్పుడూ బయటకు రాని మహిళలు చంద్రబాబు కోసం ఇప్పుడు రోడ్డుపైకి వస్తున్నారని భువనేశ్వరి అన్నారు.
ఇప్పుడు ఇంచుమించు ఇవాళతో 19 రోజులైంది ఆయన జైల్లో నిర్బంధించి. ఏమనండి ఆయన నిర్బంధించారు? ఆయన ఏం తప్పు చేశారు? నిర్బంధించే ముందల మనిషిని వాళ్ళు ప్రశ్నలు అడగాలి, ఎక్కడికి ఆ సొమ్ము పోయింది? వాళ్ళు ఏదో చెప్తున్నారు 370 కోట్లు, 400 కోట్లు. అది పోయినప్పుడు పోలీసులు కానీ వ్యవస్థ కానీ గవర్నమెంట్ వ్యవస్థ కానీ ఆయన ముందలే ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడికి వెళ్ళినాయి, ఏం వెళ్ళినాయి, ఎంతవరకు అది నిజం కాదు అనేది వాళ్ళు ఆలోచించి అప్పుడు మనిషిని నిర్బంధిస్తారు. ఈ విచిత్రమైనది నేనైతే ఎక్కడా చూడలేదు. మీరేమన్నా చూసారండి ఇది ఎక్కడన్నా ఎప్పుడన్నా?
4 దశాబ్దాలకి పైగా స్వచ్ఛ రాజకీయాలు చేసిన చంద్రబాబుని అక్రమ అరెస్టు చేసి మాకు జగన్ గిఫ్ట్ ఇచ్చాడని, 6 నెలల్లో జగన్ కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా తానే తీసుకుంటానని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రతినబూనారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని కలిసి 2019 నుంచి ఏపీలో ప్రతిపక్ష పార్టీలపై జరిగిన అరాచకాలు, స్కిల్ కేసులో చంద్రబాబు గారి అక్రమ అరెస్టు రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం మీడియాతో లోకేష్ మాట్లాడారు.
రాష్ట్రంలో ప్రతిపక్షాల గొంతును జగన్ నొక్కుతున్నారని, సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే పోస్టులు పెట్టినా కేసులతో వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Inner ring road, fibre grid, skill development కేసులతో తనకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. ఇన్నర్ రింగ్ రోడ్డు లేకపోయినా కేసు ఎలా పెట్టారో అర్థం కావటం లేదన్నారు. రోజుకో వదంతి, తప్పుడు కేసులతో ప్రతిపక్షాన్ని వేధిస్తున్నారన్నారు. యువగళం పాదయాత్ర ప్రారంభించాలని అనుమతులు కోరామని, ప్రభుత్వానికి సమాచారం ఇచ్చామని, వెంటనే తన పేరుని ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చేర్చి గిఫ్ట్ ఇచ్చారని, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. యువగళం పాదయాత్ర ప్రారంభానికి అన్ని అనుమతులకి దరఖాస్తు చేశామని, ప్రభుత్వానికి సమాచారం ఇచ్చామని, క్లియరెన్స్ వస్తే పాదయాత్ర మొదలవుతుందని ప్రకటించారు.
నిన్న యువగళం పాదయాత్ర మళ్ళీ ప్రారంభిస్తామని ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా గిఫ్ట్ కింద నన్ను ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో A14గా పెడతాం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఇంకొక 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి, రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా లోకేష్ తీసుకుంటారు. అంటే ఢిల్లీకి వచ్చి అరెస్ట్ చేసేంత సత్తా లేదా వాళ్ళకి? అంటే కేసులో ఏం లేదని తేలిపోయింది కదా. కేసులో ఏమైనా ఉంటే ఢిల్లీ కాదు ఎక్కడికి వెళ్ళినా వచ్చి అరెస్ట్ చేసి వెనక్కి తీసుకెళ్లే అర్హత ప్రభుత్వాలపైన అధికారులపైన ఉంటాయి. ఆ కేసులో ఏం లేదని తెలిసే కావాలని పుకారు లేపుతున్నారు తప్ప దాంట్లో అసలు లేదు. అసలు ఇన్నర్ రింగ్ రోడ్ నాకేం సంబంధం అండి? ఫైబర్ గ్రిడ్ నాకేం సంబంధం అండి? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నాకేం సంబంధం? నేను హాయిగా మా నాయకుడు ఇబ్బంది పడుతున్నాడు న్యాయ పోరాటం కోసం ఇక్కడ లాయర్లందరినీ కలిసి నేను వచ్చాను. సీనియర్ లాయర్లందరూ కలుస్తున్నా, ఇతర రాజకీయ పార్టీల నేతల్ని కలిశాను, అదేవిధంగా ఇతర పార్టీ ప్రతిపక్ష నేతలను కూడా కలుస్తాం జరిగింది. వాళ్ళందరికీ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం జరిగింది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని తమిళనాడు మాజీ సీఎం పళనిస్వామి దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం లడ్డూ ప్రసాదాన్ని, చిత్రపటాన్ని అధికారులు అందించారు. ఈ సందర్భంగా తమిళనాడు మాజీ సీఎం పళనిస్వామి మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పవిత్రమైన ఆలయంలో రాజకీయాలు మాట్లాడలేనన్నారు. మంగళగిరి ఎకో పార్కును మంత్రి Peddireddy Ramachandra Reddy, MLC Murugudu Hanumantharao, MLA RK ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు జిల్లా కలెక్టర్, ఫారెస్ట్ కన్జర్వేటర్, ఫారెస్ట్ జిల్లా అధికారి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం అల్పాహారాన్ని తీసుకున్నారు. మంగళగిరి కొండ దిగువన ఎయిమ్స్ ఆసుపత్రిని ఆనుకుని ప్రకృతి సైతం పరవశించేలా ఆహ్లాదకరమైన వాతావరణంతో అత్యంత సుందరంగా మంగళగిరి ఎకో పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. పర్యాటకులు సేద తీరేలా అత్యాధునిక సదుపాయాలతో పార్కును నిర్మించారు. ఆట విడుపు కోసం వచ్చే వారితో పాటు నడక ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకునే వారికి సైతం అనువుగా ఈ ఉద్యానవనాన్ని తీర్చిదిద్దారు.
శాఖ వినూత్నంగా
పెట్టుకున్నా.
ఎక్కడైనా పట్టణాలకు దగ్గర ఉండే ఫారెస్ట్ను ఈ విధంగా డెవలప్ చేసి వాటికి నగర వనాలను పేరు పెట్టి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఇచ్చేదే కాకుండా వారి ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. తప్పకుండా ఇలాంటి నగర వనాలు చాలా జరుగుతూ ఉన్నాయి. పూర్తి చేసిన తర్వాత వాటిని కూడా ప్రజలకు అంకితం చేస్తాం. ఈరోజు మన ఆర్కే గారి నియోజకవర్గంలో ప్రప్రథమంగా ఈ నగర వనాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం టాణ వేణుగోపాలపురం గ్రామంలో నివాసముంటున్న పద్మావతి మునికృష్ణ దంపతుల రెండవ కుమార్తె భవ్యశ్రీ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కుటుంబ సభ్యుల కథనం మేరకు ఆదివారం సాయంత్రం నుంచి భవ్యశ్రీ ఇంట్లో కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు పరిశీలిస్తే సమీపంలోని వేణుగోపాలపురం బావిలో అనుమానాస్పద పరిస్థితిలో మృతదేహం వెలుగులోకి వచ్చింది. అత్యాచారం చేసినట్లుగా ఆనవాళ్లు ఉండడంతో తల్లిదండ్రులు ఆ కోణంలో స్థానికంగా ఉన్న నలుగురు యువకులపై అనుమానం ఉందంటూ ఫిర్యాదు చేశారు.
ఒకవేళ డ్రౌనింగ్ అయి చనిపోయి ఉండడం కనుక ఆ బావిలో నుంచి డయాటమ్స్ టెస్ట్ అనేది కూడా పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంకొక పురోగతి ఏంటంటే కొంతమంది ఆ అమ్మాయికి మొత్తం గుండు చేసేసి ఉన్నారు, తల షేవ్ చేసి ఉన్నారు అనేది అభియోగం కూడా ఒకటి మోపడం జరిగింది. దానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ మన డిఎస్పి, చిత్తూరు డిఎస్పి గారు వారి స్టాఫ్ కూడా అందరూ కూడా ఆ బావి ఏదైతే ఉందో ఆ బావి దాదాపుగా మనకి నీటి మట్టమే 15 అడుగుల లోతు ఉంటుంది, నీరు లోనకు కూడా 15 అడుగుల లోతు ఉంటుంది దాదాపుగా. ఆ నీటి మొత్తాన్ని కూడా వీళ్ళు మెషిన్స్ ద్వారా బయటికి పంపౌట్ చేసి అందులో ఉన్న హెయిర్ని కూడా బయటికి తీసుకురావడం కూడా జరిగింది. దాని యొక్క ఫొటోస్ కూడా నేను మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా మన వాళ్ళు చెప్పారు తాళ్ళు వేసి ఉన్నారు అనేసి, అలాంటిది ఏమీ జరగలేదండి. బాడీని మీకు బావిలో నుంచి తీయడానికి కూడా ఒక మంచానికి నాలుగు వైపులా తాళ్ళు కట్టి మంచాన్ని మాత్రమే బావిలో దింపి డెడ్ బాడీని ఎవరూ టచ్ చేయకుండా మంచంతోనే చాలా టెక్నికల్గా బయటకు తీసుకురావడం కూడా జరిగింది. మీరు అనుకుంటున్నట్టుగా బయట సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నట్టుగా hanging or rape or any other allegations ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది.
ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా తిరుపతిలో 2K run నిర్వహించారు. 2K run Tirupati జిల్లా joint collector DK Balaji, SP పరమేశ్వరరెడ్డిలు ప్రారంభించారు. రామానుజ సర్కిల్ నుంచి శిల్పారామం వరకు జరిగిన 2K రన్లో విద్యార్థులు, తిరుపతి జిల్లా పర్యాటక శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ DK Balaji మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యాటక కేంద్రాలు మరింతగా అభివృద్ధి చెందుతున్నాయని ఆయన చెప్పారు. పర్యాటక ప్రాంతం అంటేనే మొదటిగా గుర్తొచ్చేది తిరుపతి, చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మాత్రమేనని, పర్యాటకులను ఎంతో ఆహ్లాదానికి గురిచేసే పర్యాటక కేంద్రాలు ఉమ్మడి తిరుపతి జిల్లాలో ఉన్నాయని చెప్పారు.
వరల్డ్ టూరిజం డే
రోజు మనము 2K రన్ని జిల్లా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు తిరుపతి అనేది ఒక పెద్ద భారతదేశంలోనే ఒక చాలా పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్ అనేది అందరికీ తెలుసు. ఇక్కడ టూరిస్టులుగా వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని మనం చాలా స్నేహపూర్వకంగా వాళ్ళతో మనం వ్యవహరించాలి. మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ తిరుపతికి రావాలి అని అనిపించాలి. ఆ ఒక మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి మంచి ఫీలింగ్ రావాలి అంటే మనం ఇక్కడ సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడము, మనము ఒక మోడల్ సిటీగా ఇక్కడ ప్రజలు కానీ సిటీ కానీ చాలా మోడల్గా ఉంది, ఆదర్శంగా ఉంది అని వాళ్ళందరూ ఫీల్ అవ్వాలి. ఈ దిశలో అందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో ఈరోజు 2K run ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
లేదంటే తిరుపతి చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక పట్టణం. ప్రజలు నిత్యం ఇక్కడ వేలాది మంది, లక్షలాది మంది వస్తుంటారు స్వామివారి దర్శనానికి. ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లా ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం అంతా కూడా వివిధ ప్రాంతాలని టూరిజం స్పాట్స్గా డెవలప్ చేస్తూ టూరిజంని ప్రోత్సహిస్తే ఇంకా కూడా లోకల్ యూత్ అండ్ పబ్లిక్ కూడా ఎకనామిక్ యాక్టివిటీ పెరిగి వాళ్ళకి ఉపాధి అవకాశాలు, అలాగే మన రాష్ట్ర ఇన్కమ్ కూడా పెరుగుతుంది. సో ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. మరొక్కసారి తిరుపతి జిల్లాని, తిరుపతి నగరాన్ని ఎక్కువ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అలాగే టూరిజం డిపార్ట్మెంట్లో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ఎక్కువ ప్రజల్ని దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడిని అట్రాక్ట్ చేసి టూరిజంని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు జగనన్న సురక్ష పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని విజయనగరం కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. జిల్లాలోని మెంటాడ మండలం పిట్టాడ గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు జగనన్న సురక్ష వైద్య శిబిరంలో 14 రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరికి ఉన్న ఆరోగ్య సమస్యలను గుర్తించి వారికి తగిన వైద్య సహాయం నిరంతరం అందేలా చర్యలు తీసుకుంటామని వివరించారు.
పిట్టాడ పంచాయతీలో మనము జగనన్న ఆరోగ్య సురక్ష సంబంధించి పైలట్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముందస్తుగా మనకి మెడికల్ ఆఫీసర్ వాళ్ళ సిబ్బంది, పిట్టాడ సంబంధించిన స్టాఫ్, తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరు కూడా చొరవ తీసుకోవడంతో ఇక్కడ ఉన్న దాదాపు 790 ఇల్లు సర్వే కంప్లీట్ అయ్యి దాంట్లో దాదాపు 2700 మంది పాపులేషన్ కూడా కంప్లీట్ చేసి 91% మనకి ఎవరైతే కొంత ఊర్లో మైగ్రేట్ అయిన వాళ్ళు, తర్వాత కొంతమంది డేటాలో డెత్ కేసెస్ ఉన్న వాళ్ళు తప్పితే అందరిది పూర్తిగా సర్వే అనేది కంప్లీట్ చేసి దాదాపు 650 ఫ్యామిలీస్కి ఇవాళ ఇక్కడికి రావడానికి టోకెన్స్ అనేది మార్నింగ్ ఈవినింగ్ అలా విడగొట్టి ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇది పైలట్ క్యాంప్ కాబట్టి మనము అనుకున్నట్టే ఫస్ట్ నలుగురు డాక్టర్స్ అయితే ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇద్దరు మండలం నుంచి మెడికల్ ఆఫీసర్స్, ఇద్దరు బయట నుంచి మన గజపతి నగరం నుంచి గైనకాలజిస్ట్ కానీ జనరల్ మెడిసిన్ డాక్టర్ కానీ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే అంటే కళ్ళు సంబంధించిన ఇష్యూస్ కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి కంటి పరీక్షల కోసం కూడా ఒక ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలలో అత్యుత్తమ సదుపాయాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నాడు నేడు పథకాన్ని అమలు చేస్తుందని విజయనగరం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. జిల్లాలోని మెంటాడ మండలం జీటీపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ నాగలక్ష్మి నిన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి ఉపాధ్యాయుల బోధనా పద్ధతిపై ఆరా తీశారు. లెసన్ ప్లాన్ను పరిశీలించారు. రక్తహీనత ఉన్న విద్యార్థుల గురించి ఆరా తీశారు. ఐరన్ మాత్రలను తప్పనిసరిగా వాడాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో రాణించాలంటే విద్యార్థుల ధ్యాసంతా చదువులపైనే ఉండాలన్నారు.
స్కూల్ అటెండెన్స్ అనేది అసలు కంపల్సరీ అయింది, లేకపోవడం అలా ఏమి ఉండదు కదా.
Central bureau of communication Guntur, Krishna జిల్లాల ఫీల్డ్ ఆఫీస్ ఆధ్వర్యంలో స్వచ్ఛతే సేవ 2023పై వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా విజయవాడ పటమటలో కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిన్న స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహించారు. అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ 154వ జయంతి వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛతే సేవలో భాగంగా ఈ ఏడాది చెత్తరహిత భారత్ నిర్మాణంపై రెండు జిల్లాల్లో వివిధ అవగాహన, వ్యాసరచన, డ్రాయింగ్, క్విజ్, స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సిబిసి గుంటూరు, కృష్ణా జిల్లాల ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.